నమస్తే, welcome to A R K T V Telugu. నేను మీ ఆద్య. బీఆర్ఎస్ ఎల్పీని విలీనం చేసుకుంటామని ఇరవై ఐదు మంది బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్లో చేరుతారని చేస్తున్న ప్రచారం అంతా డొల్ల తేలుతుంది. ముందుకు వచ్చిన ఒక్కో ఎమ్మెల్యేకు కండువా కప్పుతున్నారు, కానీ అందరినీ ఒకేసారి చేర్చుకుని షాక్ ఇవ్వాలని అనుకోవడం లేదు. ఎన్నికలకు ముందే బీఆర్ఎస్ఎల్పీని విలీనం పూర్తి చేసి kcr నైతిక స్థైర్యం దెబ్బతీయాలని అనుకున్నారని ప్రచారం జరిగింది. కానీ అక్కడ ఒక ఎమ్మెల్యే, ఇక్కడ ఒక ఎమ్మెల్యే తప్ప అందరూ కలిసికట్టుగా వచ్చి చేరే అవకాశాలు కనిపించడం లేదు. ఇప్పటికే నలుగురు మాత్రమే కాంగ్రెస్లో చేరినట్టు తెల్లం వెంకట్రావు, దానం నాగేందర్, కడియం శ్రీహరి మాత్రమే పార్టీలో చేరారు. ప్రకాష్ గౌడ్ ఇవాళో రేపో చేరుతారు. నిజానికి ఇతర ఎమ్మెల్యేలు అంతా కలిసికట్టుగా వచ్చి కాంగ్రెస్లో చేరుతారని ప్రచారం కాంగ్రెస్ నేతలు చేశారు. రేవంత్ రెడ్డితో మర్యాదపూర్వక భేటీలు చేసిన వారంతా కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నట్టుగా ప్రచారం చేశారు. కానీ వారు భేటీలకు హాజరై తమకున్న సమస్యలను పరిష్కరించాలనుకున్నారు. కానీ పార్టీ మారే ఆలోచన చేస్తున్నారో లేదో స్పష్టత లేదు. పార్లమెంట్ ఎన్నికల్లో వచ్చే ఫలితాలను బట్టి తర్వాత రాజకీయం ఉంటుందని భావిస్తున్నారు. బీఆర్ఎస్ పార్టీ తమ ఓటు బ్యాంకును కూడా నిలుపుకోవడానికి కష్టపడితే అప్పుడు మిగిలిన ఎమ్మెల్యేలు తమ దారి తాము చూసుకునే అవకాశం ఉంది. అయితే వారి చాయిస్ కాంగ్రెస్ నా బీజేపీనా అన్నది కూడా ఎన్నికల్లో వచ్చే ఫలితాలను బట్టే ఉండవచ్చు.